మనోభావాల్ని గౌరవించినటువంటి పార్టీగా, తెలంగాణ ప్రజల మనోభావాల్ని గౌరవించినటువంటి ప్రభుత్వంగా జయ జయ తెలంగాణ సాంగ్ను ఈరోజు జాతీయ గీతంగా చేసినటువంటి ఘనత కూడా మీ ప్రభుత్వం, రాష్ట్ర గీతంగా చేసినటువంటి ఘనత కూడా సరే, రాష్ట్ర గీతం కూడా చేసినటువంటి ఘనత కూడా మా ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నది అధ్యక్ష. ఇంకా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని సంబంధించినటువంటి అనేక రకాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా తెలంగాణ తల్లి విగ్రహం మీద వారికి ప్రేమ ఉంటే గడిచిన పది సంవత్సరాల ప్రభుత్వంలో దాన్ని అధికారికంగా ఎందుకు వాళ్ళు గెజెట్ తీసుకురాలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. తీసుకురాకపోగా ఏం మాట్లాడతారు అధ్యక్ష? ఈరోజు తెలంగాణ తల్లి బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాల అన్ని జ అన్ని వర్గాల అన్ని కులాల ప్రతిరూపంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే పాపం దొరలకు అది నచ్చట్లేదు అధ్యక్ష. కాబట్టి గాంధీ భవన్కు ప్యాక్ చేసి పంపుతానంటారు అధ్యక్ష. ఈ దేశం కోసం ఈ దేశం కోసం బలైనటువంటి రాహుల్ రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా వాళ్ళు అవమానిస్తున్నారు అధ్యక్ష. ప్యాక్ చేసి ఈరోజు గాంధీ భవన్కు పంపిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు వారి త్యాగాలు లేనిది, కాంగ్రెస్ పార్టీ లేనిది తెలంగాణ వచ్చేదా? వారి పది సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా మంత్రులుగా కొనసాగేటోళ్ళ అర్థం చేసుకోవాలి, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నది అధ్యక్ష. వారికి చివరికి రాజీవ్ గాంధీ విగ్రహం చూస్తే కూడా భయం వేస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నా అధ్యక్ష. రాజీవ్ గాంధీ విగ్రహం అలా ఉండటం కూడా వాళ్ళని భయపెడుతుంది అనేటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళు విగ్రహాలను చూస్తేనే భయపడతారు, కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం, మా మంత్రులను చూస్తే వాళ్ళకి నిద్ర పడతలేదు అనేటువంటి ఒక విషయం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, రెండు విషయాలు ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. పదే పదే స్లీపింగ్ విమర్శలు చేస్తా ఉన్నారు, పదే పదే మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ